ఆరు గ్యారంటీలపై ప్రశ్నిస్తే తనపై ఆరు కేసులు పెట్టి జైలుకు పంపాలని కాంగ్రెస్ సర్కార్ కుట్ర పన్నుతోందని BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. రైతు భరోసా కోసం ప్రమాణపత్రం ఇవ్వగానే పేరుతో కాంగ్రెస్ సర్కార్ రైతులను మరోసారి మోసం చేయాలని చూస్తుందని ఆరోపించారు. సిరిసిల్లలో కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న మాజీ మంత్రి కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ ఏటీఎంగా మారిందని విమర్శించారు. నిబంధనలు, ఆంక్షల పేరిట అన్నదాతలకు రైతు భరోసా ఎగ్గొట్టే యత్నం ప్రస్తుత కాంగ్రెస్ సర్కార్ చేస్తుందని ఆక్షేపించారు.
వంద రోజులు పోయింది, నాలుగు వందల రోజులకు వచ్చింది. ఆరు గ్యారంటీలలో అర గ్యారంటీ మాత్రమే అమలైంది. మనం పదేళ్లు ప్రభుత్వాన్ని నడిపి మనం చేసిన అప్పు నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లు. ఇవాళ ఒకటే సంవత్సరంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన అప్పు ఎంతో ఎరికేనా మీకు? లక్ష ముప్పై ఏడు వేల కోట్లు.
ఢిల్లీకి ఢిల్లీకి మూటలు కట్టి పైసలు ఇవాళ వేల వేల కోట్ల రూపాయలు ఢిల్లీకి పంపుట్ల బిజీగా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి. తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి ఏటీఎం అయింది. ఆరు గ్యారంటీలు ఎప్పుడో మర్చిపోయాడు, కానీ నా మీద ఆరు కేసులు మాత్రం పెట్టే ప్రయత్నం చేసి ఆరు కేసులలో ఏదో ఒకటి ఇరికేయాలని జైలు పంపాలని మాత్రం బాగుంది. నేను మీ అందరినీ కోరేది ఒకటే, కేసుల గురించో ఫీజుల గురించో మనం భయపడే అవసరం లేదు. ఆయన కేసుల గురించి మాట్లాడని, మనం రైతుల గురించి మాట్లాడదాం. ఒక్కొక్క నెల ఒక్కొక్క కార్యక్రమం తీసుకుందాం అవసరమైతే కొత్త సంవత్సరంలో మంచిగా. ముసలోళ్ళకు నాలుగు వేల పెన్షన్ ఎప్పుడు ఇస్తావు? ఆడబిడ్డలకు నెలకు రెండు వేల ఐదు వందలు ఎప్పటి నుంచి ఇస్తావు? స్కూటీలు ఎప్పటి నుంచి ఇస్తావు పిల్లగాళ్ళకు? ఫీజు రీయింబర్స్మెంట్ ఎప్పుడు ఇస్తావు అని చెప్పి నెలకొక్క ప్రోగ్రాం పెట్టుకుందాం. మంచిగా ఈ కొత్త సంవత్సరం పన్నెండు నెలల పాటు
ఉక్కిరి బిక్కిరి వాళ్ళకు ఊపిరాడకుండా చేసే బాధ్యత
ప్రధాన ప్రతిపక్షంగా ఈ గులాబీ దండుదే, గులాబీ సైనికులదే అనే మాట నేను విజ్ఞప్తి చేస్తున్నాను.